యేసు ప్రభువు రెండవసారి శిలువ భారం మోయలేక నేలకూలుట. యేసుక్రీస్తువా, మిమ్మారాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయన మీ తిరుశ్లేవ చేత ఈ లోకమును రక్షించితిరి.
ఆయన మనస్సు ఒకే ఒక్క ఆలోచనతో నిండిపోయింది. అదే తండ్రి చిత్తం నెరవేర్చడం.
పలుమారులు మేము పాపంలో పడి మా స్వశక్తితో లేవాలని ప్రయత్నిస్తున్నాం, కానీ లేవలేకపోతున్నాం. మమ్ము ప్రేరేపించండి స్వామి.
చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము.
సమాధానమందు విశ్రమింతురుగాక.
పలుకుతూ ఒక విషయాన్ని గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ.
నా యేసుకు ముళ్ళ కిరీటం, భుజములపై సిలువ భారం, భుజములపై సిలువ భారం, అడుగడుగున రక్త బిందువులే, అణు అణువున కొరడ దెబ్బలే. రక్తధారలే నిన్ను తడిపెను, సిలువ మోయుచు పేతుల వెంట రక్తధారలే. నడవకండి, మీకోసము ప్రార్థించండి. దెబ్బలే.
దయచేసి నడిచేటప్పుడు కిందన చూసుకుంటూ నడవండి. దారిలో వెళ్ళేటప్పుడు కొద్దిగా కింద చూసుకొని నడవండి.
యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. ఆ నగరంలోని స్త్రీలందరూ ఊరి బయటికి వచ్చారు. ఎంతో సుపరిచితమైనటువంటి ఒక ముఖం, ఎందరినో సంతోషపరిచినటువంటి ఒక వ్యక్తి, ఎందరి జీవితాలలోనూ అమృతాన్ని పోసిన మహానుభావుడు.
దీనులను ఓదార్చు దేవా, నీవు సహింపరాని వేదనలను అనుభవిస్తున్నా మేము కష్టపడుతుంటే నీవు సహింపలేవు. అందుకే ప్రభు, నీవు బాధపడుతూ రాబో బాధలను మనస్సులో ఉంచుకుని ఆ స్త్రీలను ఓదార్చావు. నా పాపాల కోసమే నీవీ విధంగా శ్రమలను అనుభవిస్తున్నావు. నేను ఈ విషయం గుర్తుంచుకుని నా పాపాల కోసం పేతురు వలె బోరున ఏడ్చే మనసుని ఇచ్చి ఇక నుంచి సన్మార్గంలో పయనించే శక్తిని దయచేయండి స్వామి.
పరలోకముందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము, ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింప.
మా కొరకు ఎప్పుడను మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమేన్.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
విశ్వాసుల ఆత్మలు సర్వేశ్వరుని కృపచేత
వారి సమాధానమందు విశ్రమింతురుగాక.
సిలువ మోయుచు ప్రకటించెదను. సిలువ సాక్షిగా యేసు సిలువను, సిలువ మోయుచు యేసు సిలువను, సిలువ మోయుచు ప్రకటించెదను.
విజయవాడ, పెజ్జోనిపేట్, అదేవిధంగా జోజి నగర్, సింగ్ నగర్, కో కథీడ్రల్ డీనరీలో ఉన్న విచారణలందరూ కలిసి మేము ఈ పదయాత్ర శిలువ మార్గము లోక రక్షణ కొరకు, మానవ రక్షణ కొరకు, సమాధానం కొరకు, ఐక్యత కొరకు క్రైస్తవమైన ఆ మూల్యాన్ని ఎలుగెత్తి త్యాగమైన ఈ మార్గములో మేము నడుస్తూ ఈ తపస్సు కాలములో ఈ క్రైస్తవ మూల్యాన్ని ఎలుగెత్తి చూపిస్తున్నాం. ఈ లోకాన్ని రక్షించేవారు క్రీస్తు ఒకటే. ఆయన యందు దృఢపడి విశ్వాసముతో ఈ పదయాత్ర, ఈ శిలువ మార్గము మేము చేసుకున్నాం. దానికి వచ్చేసిన గౌరవులైన ఫాదర్ చిన్నప్ప గారు, ఫాదర్ జేమ్స్ చెరువత్తు, పెజ్జోనిపేట అసంప్షన్ చర్చ్ విచారణకర్త, అదేవిధముగా మనందరూ కలిసి ఈ పదయాత్రలో ఏకీభవిస్తూ భక్తిపూర్వముగా లోక రక్షణ కొరకు, మానవ రక్షణ కొరకు ఈ శిలువ పాదలో పాల్గొంటూ తల్లి పాదముల పైకి గుణాల వరకు మేము వెళ్తున్నాం. దానికి సహకరించిన అందరికీ ధన్యవాదములు. గాడ్ బ్లెస్ you కాకా. Thank you.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ తపస్సు కాలపు 40 రోజుల్లో కూడా క్రైస్తవులు ప్రత్యేకంగా వారి వారి యొక్క మనస్సుల్ని త్యాగపరుచుకుంటూ మారు మనసు పొందేటువంటి రీతిగా, ఇతరులకు ఏ విధమైనటువంటి బాధలు కలిగించని రీతిగా తమ యొక్క జీవితాలను సమర్పణ చేసుకుంటూ త్యాగ కృత్యాలతో ఈ 40 రోజులు గడుపుతూ ఉంటారు.
దీనికి అనుగుణంగానే ఈరోజు సెయింట్ పీటర్స్ కో-కెథీడ్రల్ వారు, పెజ్జోనిపేట వారు, అలాగే జోజినగర్, అలాగే సింగినగర్ ఈ క్రైస్తవులందరూ కూడా ఒకచోటగా చేరి దేవుని స్తుతించుకుంటూ అందరి కోసం త్యాగకృత్యాలుగా ఇదిగో ఈ పాదయాత్రను మొదలుపెట్టుకొని ఈ 4 ప్రాంతాల నుంచి కూడా ఉన్న క్రైస్తవులందరూ కూడా ప్రత్యేకంగా దేవుని స్తుతించుకుంటూ మహిమపరుచుకుంటూ గుణదల వరకు ఈ పాదయాత్ర చేసి లోకానికి శాంతి చేకూరాలని, ప్రజల మధ్యలో ఐక్యత చేకూరాలని, ఒకరికొకరు అర్థం చేసుకుంటూ మంచి ప్రాణత్యాగంతో కూడుకున్నటువంటి ఆ క్రీస్తు ప్రభువు సాధించినటువంటి ప్రేమ రాజ్యాన్ని అందరూ కూడా స్థాపించాలనేటువంటి ఉద్దేశం చేత ఇదిగో ఈ పాదయాత్రని మేమందరం కూడా కలిసి ప్రారంభించుకుంటూ ఉన్నాం. దీనిని చూసే వాళ్ళందరూ కూడా అందరూ శాంతి రావాలని మీరు కూడా ప్రార్థన చేయండి. అందరూ కూడా దేవుని యొక్క కృప అనుగ్రహం అందరి మీద రావాలని ప్రత్యేకంగా మీరు కూడా ప్రార్థన చేయండి. ఇదిగో ఈ సన్నివేశాన్ని ఏర్పాటు చేయటానికి ఫాదర్ విజయ్ కుమార్ గారు వన్ టౌన్ నుంచి, అలాగే ఫాదర్ జేమ్స్ గారు పెజ్జోనిపేట నుంచి, నేను ఫాదర్ చిన్నప్పని ప్రత్యేకంగా జోజినగర్ నుంచి, అలాగే సింగినగర్ నుంచి ఫాదర్ జోజి గారు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఉన్నారు. వారి వారి యొక్క విచారణ సభ్యులందరితో కూడా కలిసి మీరు కూడా మాతో కలిసి ఇదిగో ఈ ప్రపంచంలో శాంతి చేకూరాలని, దైవ కృప అందరికీ రావాలని మీరు కూడా ప్రార్థించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము. దేవుని కృప మీ అందరికీ కూడా రావాలని మనసారా కోరుకుంటూ.
క్రైస్తవులకు ఈ 40 రోజులు ఉపవాస దినాలు చాలా ప్రధానమైనవి. ఈ ఉపవాస దినాలలో ప్రార్థనలు చేస్తూ, ఉపవాసాలు చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ, పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ వారు చేసినటువంటి పాపాల కోసం ప్రాయశ్చిత్తం చేసేటటువంటి ఒక అనుకూలమైనటువంటి సమయము ఈ తపస్కాలం. కాబట్టి ఈ తపస్కాలంలో ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం పాదయాత్ర, శిలువ యాత్ర, ఈ వన్ టౌన్లో ఉన్నటువంటి సెయింట్ పీటర్స్ కో కెథీడ్రల్ విచారణ ఆధ్వర్యంలో మరి చుట్టుప్రక్కల ఉన్నటువంటి విచారణలతో కలిపి పెజ్జోనిపేట, జోజినగరు, ఆర్ఆర్పేట, సింగ్నగర్, సత్యనారాయణపురం విశ్వాసులతో కలిసి ఈ పాదయాత్ర చేయటం అనేది చాలా సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఒక ఆచారంగా జరుగుతూ ఉంది. ఈ పాదయాత్రలో క్రీస్తు ప్రభు అనుభవించినటువంటి శ్రమలను ధ్యానం చేస్తూ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థన చేస్తూ, ఈ లోకంలో ప్రతి ఒక్కరూ శాంతి సమాధానంతో ఉండాలని, క్రీస్తు ప్రభు ఈ లోకానికి తీసుకొచ్చినటువంటి రక్షణ అందరికీ లభించాలని ప్రార్థన చేస్తూ గుణదలమాత పుణ్యక్షేత్రానికి పాదయాత్రగా వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క యాత్రను ప్రారంభిస్తున్నాం. అనేక మంది విశ్వాసులు యాత్రలో పాల్గొంటూ ఈ ప్రపంచ శాంతి కోసము ప్రార్థన చేస్తున్నారు. క్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఆ ప్రభు యొక్క రక్షణ అనుగ్రహాలు మీ అందరికీ ఉండాలని మీకోసం ప్రార్థన చేస్తున్నాం.